హితేష్ లవరు మంచి అమెజాన్లో మంచి క్యాడర్లోనే ఉన్నారు, మేనేజర్ క్యాడర్లో. ఇతను ఒక అమ్మాయిని లవ్ చేస్తే ఆమె ఏమో బ్రేకప్ చెప్పిందంట. దానికి విస్మయానికి గురై అతను ఆత్మహత్య చేసుకున్నాడని వాళ్ళ బ్రదరు రాయదుర్గం పో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినారు. ఇదేంటో ఇది ఇది ఈ విధంగా ఈ ఇట్లాంటివి చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, ఇంత పెద్ద పోస్ట్లో వండుకొని అతను ఇట్లా అమ్మాయి బ్రేకప్ చెప్పింది అని చెప్పేసి అతను ఆత్మహత్య చేసుకుంటే కనీసం అంత పెద్ద పొజిషన్లో ఉండేవాడు, మరి ఫ్యామిలీ మెంబర్స్ ఏమవుతారు, మరి పేరెంట్స్ ఏమవుతారు, బ్రదర్స్ ఏమవుతారు? అతను అంతో ఇంతో ఇప్పుడు తొంభై ఇరవై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. ఇట్లాంటి స్టేజ్లో వాళ్ళు ఆత్మహత్య చేసుకుని వాళ్ళు వెళ్ళిపోవడం అనేది ఒక అమ్మాయి కోసం అనేది చాలా దురదృష్టకరం. ఏంటంటే అయితే పోలీసు వాళ్ళు అంటే ఆ అమ్మాయి ప్రభావం ఏం లేదు అని అంటున్నారు. అయితే ఏంటనేది ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు అంతా ఇప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు లేదు వీళ్ళు లేదంటే అది సపరేట్గా మళ్ళీ ఏది సిట్ వాళ్ళకు లేకపోతే సపరేట్ పెట్టి దానిపైన ఎంక్వైరీ చేయిస్తారు. వాళ్ళు వీళ్ళు అనడం ఏమంటే పోలీసు వాళ్ళని ఏదో మేనేజ్ చేసినారు అట్లేం ఉండదు. వాళ్ళు పోలీసు వాళ్ళు రికార్డు ప్రకారమే రికార్డు ఎస్టాబ్లిష్ చేస్తారు. అదే అనమాట వాళ్ళు వచ్చిన కంప్లైంట్. తర్వాత ఈ వాట్సాప్ చాట్లు, ఈ ఫోన్లు, ఈరోజు అంతా టెక్నాలజీ ఉంది కాబట్టి మీరు బయట ఎవరికి తెలియదు కదని ఏమన్నా మాట్లాడినా అవేం కుదరవు. ఎందుకంటే ఇప్పుడు ఆ టెక్నాలజీ హెల్ప్ వల్ల మొత్తం అన్ని విషయాలన్నీ కనుక్కున్న తర్వాతనే వాళ్ళు ఛార్జ్షీట్ అట్లాంటివి అనేది రెడీ చేస్తారు. ప్రధానంగా ఆ అమ్మాయి ముద్దాయిగిన అయితేనే ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆ అబ్బాయి ఏదో లెటర్ కూడా రాశాడు అని అంటున్నారు అనమాట. ఆ లెటర్లో ఏముంది ఎక్కడుంది అనేది అది ఎవరికి తెలీదు. అయితే ఆ అమ్మాయికి ఎంత లేదన్నా కూడా ఆ అమ్మాయి పేరు అని వీళ్ళు తమ్ముడు వాళ్ళు రాశారు కాబట్టి ఎంత లేదన్నా కూడా కనీసం ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది ఏళ్ళు అయితే ఖచ్చితంగా అమ్మాయికి పడడానికి అవకాశం ఉంది. ఇప్పుడు జనరల్గా ఏమనుకుంటున్నా అంటే అతను చనిపోయినాడు మనకేం సంబంధం లేదని అంటే అట్లేం కుదరదు. రిలేషన్షిప్స్ అనేటివి ఈరోజు ఒకప్పుడు అనేటివి ఎస్టాబ్లిష్ చేయడం చాలా కష్టం ఉండేది. ఈవెన్ పోలీసు వాళ్ళు కూడా కేసులు ప్రూవ్ చేయడానికి కోర్టు ముందు చాలా ఇబ్బందులు ఉండేవి. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు అంతా రెడీమేడ్. ఇప్పుడు అంతా ఏదైనా ఇన్సిడెంట్ అయితే ఎవరు ఆ మనిషి అటుపక్క ఇద్దరు ఫోన్ నెంబర్లు తీసుకు ఎంత తీసుకు ఆ రికార్డ్స్ అన్నీ ఇవి ఇట్లాంటి వీడియోస్ ఉంటాయి కదా వాళ్ళు మాట్లాడుకునేటివి అవంతా రికా రికార్డింగ్ ఉంటుంది. అంతా వినిన తర్వాతనే కన్క్లూజన్ చేసేసి అవే సాక్ష్యాలుగా తీసుకొచ్చి కోర్టులో వేసి ప్రూవ్ చేసి, ఇప్పుడు ఒకప్పుడు తొంభై కేసులు అన్నీ బయటకు వచ్చేటివి శిక్షలు పడకుండా, ఇప్పుడు తొంభై కేసుల్లోనే శిక్షలు పడడానికి అవకాశం ఉంది. వందకు ఏ పది కేసులు తప్ప అంత తప్ప ఏం లేదు. కాబట్టి రిలేషన్షిప్ చేసే దాంట్లోనే ముందు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్లా అంటే అట్లా రిలేషన్షిప్ చేసి ఆ తర్వాత వాళ్ళు విచిత్రమైనటువంటి నిర్ణయాలు చేసి మీరు విచిత్రమైన నిర్ణయాలు తీసుకున్నా ఒకరు చనిపోయి ఒకరు బతుకున్నా వాళ్ళకి కష్టాలు తప్పవు. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించి మాత్రం నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.